ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra news. నా భర్త బ్రతికి ఉన్నట్ట చచ్చినట్ట చెప్పాలని అటవీ ఉత్పత్తుల సేకరణకు వెళ్లి అదృశ్యమైన చెంచు యువకుడు శంకర్ భర్త ఆచూకీ కోసం ఐదు నెలలుగా భార్య ఎదురుచూపులు చూస్తోంది. ఐదుగురు పిల్లల పోషణ భారంగా మారిందని బాధిత మహిళ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వివరాల్లోకి వెళ్తే నాగర్ కర్నూలు జిల్లా లింగాల మండలం ఎర్రపెంట గ్రామంలో అటవీ ఉత్పత్తుల సేకరణకు అడవిలోకి వెళ్లిన నిమ్మల శంకర్ అదృశ్యమయ్యాడు. అటవీ శాఖ అధికారులు, పోలీసులు, గ్రామస్తులు రెండు నెలల పాటు అడవిలో అణు అణువును గాలించారు. కానీ ఆచూకీ ఎక్కడ లభించలేదు. భర్త ఆచూకీ కోసం భార్య ఎదురు చూస్తుంది. లింగాల మండలం శ్రీరంగపూర్ గ్రామ పంచాయతీ పరిధిలోని ఎర్రపెంట చెంచు గ్రామానికి చెందిన చెంచు యువకుడు శంకర్, లక్ష్మమ్మ దంపతులు కూలి పని చేస్తూ అటవీ ఉత్పత్తుల సేకరిస్తూ జీవనం కొనసాగించేవారు. వీరికి ఐదు మంది పిల్లలు సంతానం. జయ, శ్రీదేవి, శ్రీదేవి కవలలుగా జన్మించారు. తొమ్మిది సంవత్సరాలు అనురాధ, ఆరు ఆకాష్, ప్రస్తుతం ఆరు నెలల బాబు ఉన్నాడు. గత ఐదు నెలల క్రితం అటవీ ఉత్పత్తుల సేకరణకు సమీప నల్లమల అడవిలోకి వెళ్ళాడు. నేటికి ఆచూకీ లభించలేదు. దీంతో శంకర్ తల్లి ఈదమ్మ కొడుకుపై బెంగతో తన కుమారుడు ఇక రాడని బెంగతో మంచం పట్టి పదిహేడు రోజుల క్రితం చనిపోయింది. ఆసరాగా ఉంటుందనుకున్న అత్త కూడా చనిపోవడంతో ఐదు మంది పిల్లల ఆలన పోషణ లక్ష్మమ్మకు భారంగా మారింది. పట్టించుకోవలసిన అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారు. తన భర్త ఉన్నట్టా చచ్చినట్టా, నేను తాలిబొట్టు ఉంచాలా తీసేయాలా, ఏమి చేయాలో అంత చిక్కడం లేదని కన్నీరు పెట్టుకుంటుంది. అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారని, పిల్లలకు ఆధార్ కార్డులు లేవు, రేషన్ కార్డు లేదు అని ఆవేదన వ్యక్తం చేస్తుంది. ప్రస్తుతం ఇద్దరు పిల్లలను నార్లాపూర్ గిరిజన హాస్టల్లో చేర్చింది. మిగిలిన ముగ్గురు పిల్లలతో ఇంటి వద్ద ఉంటుంది. తన పిల్లలు ఎదిగే వరకు ప్రభుత్వం అధికారులు నన్ను ఆదుకోవాలని వేడుకుంటుంది. పోషణ లేక తల్లి ఇంటి వద్ద జీవనం కొనసాగిస్తున్నానని దాతలు ముందుకు వచ్చి ఆదుకోవాలని ఆమె కన్నీటి పర్యంతంతో వేడుకుంటున్నారు.
నా పిల్లలు ఐదు మంది, ఇద్దరు అమ్మడాల పిల్లలు చదువుకుంటుండ్రు నార్లాపూర్లో. అయితే ముగ్గురు పిల్లలు. నా పిల్లలకు బట్టలకు సబ్బులకు ఈ ఇచ్చి పంపించాలంటే పైసలు లేవు నా కాడ. నేను బతకనికనే నాకు అవస్థ అవుతుంది. అట్లని పిల్లల బడికి తోలిచ్చిన. ఇంక ఎట్నో నాకు పిల్లగాని పట్టుకోనికే మా అత్త లేదు, మా అత్త చచ్చిపోయింది. నా మొగుడు ఎక్కడ పోయిండో ఏం కథనో అడ్రస్సే లేదు. వాడిని ఒక బొక్క లేకుండా మాంసం లేకుండా కోడిని మాయం చేసి మాయం చేసిరు. ఇప్పటికీ అడుగుతా కూడా ఎవరు చెప్తలేరు. అయితే నేను తాగను, తడపను, కళ్ళు ఏ తాగను. నేను తింటే కడుపు నిండా బో తింటా, లేకపోతే అది కూడా కడుపు కాల్చుకొని నా పిల్లలకే పెట్టుకుంటాను నేను. కానీ నాకు ఏది రేషన్ కార్డు ఏది లేదు. నా పిల్లగాని పట్టుకోనికి ఎవరు లేరు. నాకు నాకు ఇబ్బంది అయింది. నేను నా పిల్లలకు పోషించుకోనిక నాకు చాలా ఇబ్బంది అయిపోయింది ఇక్కడ. అందుకు నేను మా తమ్ముళ్ళకి అడిగి మా నాయనలకు అడిగి నేను వెళ్ళిపోయినా.
ఆడ ఉంటే కొంచెం ఎవరైనా ఎవరు పట్టుకుంటే కూలో నల్ల చేసుకుంటాను, నా పిల్లలకి ఇంత పోషించుకుంటాను, నా పిల్లలకి ఇంత చదివించుకుంటాను. నేను అడిగి మా పుట్టింటోళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. నేను నాకు ఇట్లా ఇబ్బంది అయినందుకే నేను వెళ్ళిపోయినా సార్. నేను ఈ నుంచి నాకు ఎక్కడ గతి లేకుండా అయిపోయింది. ఎక్కడ ఆలోచించినా కానీ నాకు దుఃఖం తప్ప నాకు ఏ దారి దొరుకుతలేదు. ఎంత ఆలోచించినా కానీ ఇది ఇంకో ఆడదంటే ఇంత ఇన్ని పిల్లలు, ఇంతమంది ఐదు మంది పిల్లలని ఎట్లా పోషించుకుంటుందని ఒక్కరొకరు ప్రశ్నిస్తారు. కానీ నేను అవన్నీ ఏది పట్టించుకోను. నా పిల్లల కోసం నేను బతికే, నాకు లేకున్నా సరే నా పిల్లల కడుపు నింపుకోవాలని ఎన్నో కూలినాలు చేసుకుని నా పిల్లలు పెద్దగా దాన్ని తక్కువ నేను అనుకుంటున్నా. అనుకుని నా వాళ్ళ కాడికి నేను వెళ్ళిపోయినా. మా అమ్మ మా పిల్లగాని పట్టుకుంటుంది, ఇంత కూల నాలో చేసుకుంటున్నా, నా పిల్లలకు పెట్టుకుంటున్నా ఎట్నో అలాగా గంజో నీళ్ళు. నా ఇద్దరు పిల్లలు నేను పోషించుకుంటున్నా, నా ముగ్గురు పిల్లలు నేను ఐదు మందిని సాక్కుంటున్నా. గుడ్డలు చేస్తే నేను పుణ్యమన్న కట్టుకుంటా అని ఇప్పటికి ఏడుకుంటున్నా. మీకు నమస్కారాలు సార్, మాకు ఏదన్నా ఒక దారి నాకు చూపియరి. నేను ఈ దుఃఖాన్ని నేను ఈ తట్టుకోలేకపోతున్నాను. నా బాధ తట్టుకోలేక ఒక్కొక్కసారి ఏమన్నా అది చేసుకోవాలనిపిస్తుంది. కానీ నా పిల్లల మొక్క చూసుకొని నేను అడుగులు ఎక్కికేస్తున్నా, అంటే తట్టుకుంటున్నా, గుండె ధైర్యం చేసుకుంటున్నా, ఓపిక పడుతున్నా. నేను ఎంత బాధ ఉన్నా ఎంత కష్టం ఉన్నా నా కడుపులో దాచిపెట్టుకొని నా కడుపులో పెట్టుకుని నా పిల్లలు ఐదు మంది పిల్లలు నేను ఎట్టునో వాళ్ళకి గంజి నీళ్ళు ఎట్టునా నా పిల్లలు పోసుకుంటా, నా కడుపు కాల్చుకొని నేను ఉంటున్నా.